కంటోన్మెంట్ నియోజకవర్గంలో పరిశుభ్రతకు అధికారులు ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా చెత్తను ఇష్టానుసారంగా రోడ్ల పైన పడేయద్దు అని చెప్పి ఇప్పటికే అధికారులు ప్రజలకు సూచించారు. అయితే ప్రజల్లో మార్పు రాకపోవడంతో స్వయంగా అధికారులే కొద్దిమంది సిబ్బందిని రోడ్ల పైన భద్రతగా ఉంటున్నారు. మనం చూడొచ్చు, ఇది బాపూజీ నగర్ లో, అంటే సెంటర్ పాయింట్ నుండి బాపూజీ నగర్ వెళ్లే ఈ ప్రాంతంలో మనం గమనించవచ్చు. ఇక్కడ నిత్యము ఒక చెత్త అయితే పేరుకుపోయేది. ఇక్కడ చెత్త డంపింగ్ కోసమని ఒక షెల్టర్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ దానివల్ల ఇక్కడ తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పేసి అధికారులు గుర్తించారు. మరొక వైపు స్వచ్ఛ కంటోన్మెంట్ అని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున నినాదాలు చేసుకుంటూ ప్రజల్ని అవేర్నెస్ కూడా నిర్వహించారు, వాళ్ళు కనిపించారు. కానీ ఇక్కడ యూరిన్ పోతూ ఇష్టం వచ్చినట్టుగా ఇక్కడ చెత్తను తీసుకొచ్చి ఇక్కడ పోగు చేస్తూ ఇక్కడ పడేస్తున్నట్టుగా వాళ్ళు గుర్తించడం జరిగింది. దీంతో ఇటు రాకపోకలకు తర్వాత దుర్గంధము వెదజల్లడంతో వారందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. గడిచిన 2-3 రోజులుగా ఇక్కడ ఈ సిబ్బంది పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ చెత్త వేయకుండా కాపాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చెత్త వేయడం వల్ల, అంటే గతంలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో చెత్త రహిత కంటోన్మెంట్ గా తీసుకురావడం జరిగింది. డస్ట్ బిన్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పూర్తిగా తొలగించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజల వద్దకే ఏదైతే చెత్త సేకరించే బండ్లను పంపించి అక్కడి నుంచి ఆ చెత్తను సేకరించే పరిస్థితులు ఉన్నాయి. కానీ తాజాగా ఇక్కడున్న పరిస్థితులు చూసినట్లయితే ఇక్కడ యూరిన్ పోతూ చెత్తనంతా డంపింగ్ చేస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. అయితే కొత్త సీఈఓ వచ్చిన తర్వాత, ఏదైతే అరవింద్ ద్వివేది బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికారుల్లో కొంత మార్పు వచ్చింది. ఈ మార్పు కారణంగా ఇక్కడ సెంటర్ పాయింట్ నుండి బాపూజీ నగర్ వెళ్లే ప్రాంతంలో ఒకవైపు ఈ ఉజ్జయిని మహంకాళి వైన్ షాప్ పక్కన కావచ్చు, లేదంటే బాపూజీ నగర్ పక్కనే ఉన్న బస్ స్టాప్ పక్కన కావచ్చు, ఆ ట్రాన్స్ఫార్మర్ పక్కన కావచ్చు, లేదంటే ఇక్కడ ఈ దేవాలయం పక్కనే ఉన్న ఈ ప్రాంతంలో కావచ్చు, వారు పూర్తి స్థాయిలో చెత్తను క్లీన్ చేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా కనుక చెత్త వేయడానికి వస్తే వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి సర్ది చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే పరిసరాల పరిశుభ్రత ఏ విధంగా ఉండాలి, ఎవరి బాధ్యత అన్నది కూడా వాళ్ళు వివరిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ మనం ఒక బోర్డును కూడా చూడొచ్చు. ఇక్కడ ఒక ఇనాగ్రేషన్ బోర్డు ఉంది, రోడ్డు వైండింగ్ చేసినట్టుగా. ఈ బోర్డు చూసినట్లయితే 27వ తారీఖు 5వ నెల 2018వ తేదీన ఈ రోడ్ వైండింగ్ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ చేపట్టారు. అప్పటి ఎంపీ, మల్కాజ్గిరి ఎంపీ ఎవరైతే ఉన్నారో మల్లారెడ్డి, మైనంపల్లి హనుమంతరావు ఎమ్మెల్యేగా ఉన్నారు. సాయన్న గారు ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు. జక్కుల మహేశ్వర్ రెడ్డి అప్పుడు బోర్డు కంటోన్మెంట్ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. అంతేకాకుండా పాండు యాదవ్ లోకల్ బోర్డు మెంబర్ గా ఉన్నారు. ఇక్కడ చంద్రశేఖర్ గారు సీఈఓగా వర్క్ చేసినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ రోడ్ వైండింగ్ చేశారు. మరొక వైపు ఈ పక్కనే ఉన్న ప్రాంతంలో ఇక్కడ అన్ని సమాధులు ఉన్నాయి. ఈ సమాధులతో ప్రకారం వాటితో పాటు ఇక్కడ గడిచిన కొద్ది రోజులుగా ఇక్కడ వీటిని అన్నిటి కూడా క్లీన్ చేయడం జరిగింది. అంటే దివాళీకి ఎవరైతే పూజలు చేసుకోవాలనుకుంటుందో వారి కోసం కూడా కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది ఇక్కడ పూర్తి స్థాయిలో వాటిని శుభ్రం చేయడం జరిగింది. అయితే తాజాగా ఇక్కడున్న పరిస్థితులు చూసినట్టయితే ఇప్పుడు ఈ మరొకసారి ఇక్కడ చెత్త వేయకుండా అధికారులు భద్రత చేయడం జరిగింది. ఈ చెత్త వేయడం వల్ల రోడ్డు ట్రాఫిక్ జామ్ అవుతుంది. లేదంటే ఈ ప్రాంతంలో కనుక ఎవరైనా స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉంటారో, ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు కావచ్చు, లేదంటే పండ్లు అమ్మే వాళ్ళు కావచ్చు, ఏదైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా ఇది ఒక అవకాశంగా కనిపిస్తుంది. ఇది ఇలా కొనసాగితే మాత్రం కంటోన్మెంట్ లో స్వచ్ఛత కనిపిస్తుంది. అంతేకాకుండా ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేసిన వాళ్ళం అవుతున్నారు. కెమెరామెన్ కిరణ్ తో మహేందర్, SKS FLY TV, Hyderabad.
Please do subscribe to SKS Fly TV.